ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. చాలా రోజుల నుంచి నేను వీడియోలు చేయట్లేదు. సో ఇప్పటి నుంచి కంటిన్యూగా మనం డైలీ వీడియోస్ చేస్తాం, మంచి మంచి వీడియోస్ చేస్తాం. సో ప్రతి ఒక్కరూ మనకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు, వ్యూస్ చూస్తున్నాను, 2000 3000 వ్యూస్ కూడా వెళ్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా చాలామందికి చేరుతాయి, ఒక మంచి గుడ్ టిప్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇది అందరికీ ఉపయోగపడాలనే నా కోరిక. సో మనం ముందుగా టాపిక్లోకి వెళ్తాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, మొబైల్ నెంబర్ లాస్ట్లో లాస్ట్ డిజిట్స్ ఉంటాయి కదా, 0 కానీ 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 5 కానీ 6 కానీ 7 కానీ 8 కానీ 9 కానీ ఇలా ఉంటాయి కదా మొబైల్ నెంబర్ లాస్ట్లో. ఆ ఒక్కో డిజిట్ దేనికి సూచిస్తుంది, దేనికి సంకేతం అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో మొబైల్ నెంబర్ లాస్ట్లో 0 ఉంటే కనుక మనకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎవరు కాల్స్ చేసినా మనకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. సో మొబైల్ నెంబర్లో లాస్ట్లో 0 ఉండడం వల్ల మనకు మైనస్ జరుగుతుంది, ప్లస్ అనేది జరగదు. సో అందరూ దీన్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది. సో నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మొబైల్ నెంబర్ లాస్ట్లో 1 ఉండడం వల్ల ఎక్కువగా మెయిల్ కాల్స్ వస్తుంటాయి మనకి. సపోజ్ మొబైల్ నెంబర్లో లాస్ట్లో 1 ఉందనుకుందాం, అది ఒక అమ్మాయి దగ్గర ఉంది ఆ నెంబర్ అనుకుందాం. ఆ అమ్మాయికి ఎక్కువ మెయిల్ కాల్స్, అబ్బాయిల కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో జాగ్రత్త. మొబైల్ నెంబర్లో లాస్ట్లో నెంబర్ 2 ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి, ఎదుటి వాళ్ళు మనకు ఫోన్ చేస్తే వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు. 24 అవర్స్ ఇదే జరుగుతూ ఉంటుంది. సో మొబైల్ నెంబర్లో లాస్ట్లో ఎవరికైతే 2 నెంబర్ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా ఎదుటి వాళ్ళు కాల్ చేసి వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ అప్పులు, వాళ్ళ ఇంటి సమస్య అదే చెప్పుకుంటూ ఉంటారు. So that is number 2. So next వచ్చేసి మొబైల్ నెంబర్ లాస్ట్లో 3 నెంబర్ అన్నట్టు. 3 నెంబర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎక్కువ వచ్చే కాల్స్ ఎక్కువ పెద్దవాళ్ళ నుంచి వస్తుంటాయి. వయసులో ఉన్న పెద్దవాళ్ళ నుంచి కానీ చిన్నవాళ్ళ నుంచి ఎవరి దగ్గర నుంచి వచ్చినా వాళ్ళ జ్ఞానం ఇచ్చిపోతూ ఉంటారు వీళ్ళకి. అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా మెదలాలి, అలా మెదలాలి, ఏదైనా బిజినెస్ పరంగా ఏదైనా కొన్ని ఒక మంచి న్యూస్ ఇచ్చేసి వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. మంచి జ్ఞానిలాగా వాళ్ళకి ఒక బోధన చేస్తూ ఉంటారు. So that is number 3. Mobile number లాస్ట్లో నెంబర్ 4 ఉండడం వల్ల మనకి అన్నోన్ నెంబర్ కాల్స్ వస్తుంటాయి ఎక్కువగా, చాలా లాంగ్ నుంచి వస్తుంటాయి. ఎక్కడి నుంచి వస్తుంటాయో తెలియదు. ఫోన్ చేస్తున్నా హలో కోన్ అంటాడు, అంత కథం, అది అక్కడికి ఇలా క్లోజ్ అయిపోతుంది. సో ఎక్కువ రాంగ్ నెంబర్స్ వస్తుంటాయి. సరే, ఒకవేళ 4 నెంబర్ ఎవరికి ఉండాలి అంటే పెద్ద బిజినెస్ చేసే వాళ్ళకి అవుట్ ఆఫ్ నుంచి వేరే దేశాల నుంచి ఫోన్స్ రావాలి, ఎక్కువ కాల్స్ రావాలనుకున్నప్పుడు 4 నెంబర్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే లాస్ట్లో 4 నెంబర్ ఉండడం వల్ల వాళ్ళకి బయట నుంచి, దేశాల నుంచి, ఎక్కడెక్కడి నుంచి అన్నోన్ నుంచి కొత్త కొత్త కస్టమర్స్ వస్తూ ఉంటారు. So that is number 4. So next వచ్చేసి నెంబర్ 5. ఎవరి మొబైల్ నెంబర్లో అయితే లాస్ట్లో 5 నెంబర్ ఉంటుందో వాళ్ళు ఎప్పటికి వాళ్ళకి ఫోన్ మొత్తం బిజీ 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 వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కస్టమర్తో నిండిపోయి ఉంటారు, వాళ్ళకి ఎక్కువ కస్టమర్స్ వచ్చి ఉంటారు బిజినెస్ పరంగా. సో ఇది మార్కెటింగ్కి బిజినెస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది నెంబర్ 5. సో మొబైల్ నెంబర్ లాస్ట్లో 5 నెంబర్ ఉండడం వల్ల వాళ్ళకి ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికీ, వాళ్ళు ఎప్పటికీ బిజీగానే ఉంటారు, మనకి ఎప్పుడు వాళ్ళ ఫోన్ కూడా కలవదు. సో నెక్స్ట్ వచ్చేసి నెంబర్ 6. ఎవరి మొబైల్లో అయితే నెంబర్ 6 ఉంటుందో వాళ్ళకి తక్కువగా మాట్లాడే వాళ్ళు వస్తుంటారు, ఎక్కువ తక్కువగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఎక్కువగా ఈ నెంబర్కి ఎక్కువ ఫీమేల్స్ కాల్ చేస్తూ ఉంటారు, ఎక్కువ లేడీస్ కాల్ చేస్తూ ఉంటారు. So that is number 6. ఎవరికైతే ఇప్పుడు సపోజ్ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అబ్బాయి మొబైల్ నెంబర్ లాస్ట్లో 6 ఉందనుకోండి, అతనికి ఎక్కువ లేడీస్ కాల్సే వస్తూ ఉంటాయి, వాళ్ళు తీయగా మాట్లాడుతూ ఉంటారు మాట్లాడేవాళ్ళు కూడా. సో that is number 6 అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి 7. మొబైల్ నెంబర్లో 7 ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే ఎదుటి వాళ్ళు మనకు ఫోన్ చేసి నేను మీకు ఇది చేస్తాను అది చేస్తాను అని ప్రామిస్ చేస్తూ ఉంటారు. సో అది ఎప్పటికీ నెరవేరదు. So that is number 7. మీకు ప్రామిస్ చేస్తూ ఉంటారు మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఇంకేదైనా మీరు ఇక్కడ వర్క్ కోసం వెళ్తే మీకు జాబ్ ఇస్తానండి రేపు రండి ఎల్లుండి రండి అంటారు, కానీ వాళ్ళు ఆ మాట నిలబెట్టుకోరు. So that is number 7. Me mobile నెంబర్లో 7 ఉంటే మీకు ఇట్లాంటి బాధలు తప్పవు, మీరు అనుకున్నది ఏది నెరవేరదు. That is number 7. Next వచ్చేసి నెంబర్ 8. ఎవరి మొబైల్ నెంబర్లో అయితే నెంబర్ 8 ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా వచ్చే కాల్స్ మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఎక్కువ గవర్నమెంట్ కాల్స్ వస్తుంటాయి గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి. మనకి ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో ఏదైనా పని కావాలి, మనకి ఒక పని జరగాలి, ఒక ఇంటి సమస్య, ఒక భూమి సమస్య, లేదా ల్యాండ్ సమస్య ఏదో ఒకటి ఉంటుంది, మనీ సమస్య, నేను పెన్షన్ సమస్య ఏదో ఒకటి ఉంటుంది గవర్నమెంట్ ఆఫీస్ నుంచి. సో మనకు టోటల్ మనకు మొబైల్ నెంబర్లో లాస్ట్లో, సారీ టోటల్ కాదు, మొబైల్ నెంబర్లో లాస్ట్లో 8 ఉంటే కనుక మనకు గవర్నమెంట్ ఆఫీస్ నుంచి జరిగే పనులు త్వరగా జరుగుతుంటాయి, అస్సలు లేట్ అవ్వదు. సో that is number 8 అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ 9. మొబైల్ నెంబర్లో ఎవరికైతే లాస్ట్లో నెంబర్ 9 ఉంటుందో వాళ్ళకి ఎక్కువ వచ్చే కాల్స్ గట్టిగా మాట్లాడుతూ ఉంటారు ఆపోజిట్ వాళ్ళు. చెప్పురా ఏం చేస్తున్నావు, ఓకే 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 ఇలా మాట్లాడుతూ ఉంటారు, గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వర్క్ జరుగుతుంది పక్కాగా, మీకు వర్క్ ఇచ్చే వెళ్తారు. So that is number 9. మీకు మనీ కూడా వస్తుంది దాంతోపాటు. ఎదుటి వాళ్ళు గట్టిగా మాట్లాడిన మీతోటి మీకు వర్క్ ఇచ్చే వెళ్తారు. So that is number 9. So ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్లో మనకు 0 నుంచి 9 వరకు ప్రతి ఒక్కటి చెప్పుకున్నాం కదా, ఒక్కొక్క నెంబరు ఒక్కొక్క మనకు రిజల్ట్ ఇస్తుంది అనమాట. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి నెంబర్ తీసుకోండి. బిజినెస్ మ్యాన్లకైతే దీంట్లో బిజినెస్ చేసుకునే ప్రతి ఒక్కరికైతే ఇక్కడ ఎక్కువ నెంబర్ ఎవరికి ఉండాలంటే, ఏ నెంబర్ ఉండాలంటే నెంబర్ 5 ఉంటే గుడ్ అనమాట. 5 ఉంటే బిజినెస్ నుంచి మనకు కస్టమర్స్ ఎక్కువ కాల్ చేస్తూ ఉంటారు, బిజినెస్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. సో బాయ్స్కి అయితే లేడీస్తో మాట్లాడాలి అని అనుకున్న వాళ్ళు, లేడీస్ కస్టమర్స్ ఉంటారు కదా, ఇది లేడీస్ వర్క్ సంబంధించింది, వాళ్ళకు లాస్ట్లో నెంబర్ 6 ఉంటే చాలా గుడ్ అనమాట. సో చదువుకునే పిల్లలకు మాత్రం మీరు లాస్ట్లో 1 నెంబర్ మాత్రం ఇవ్వకండి. స్టడీ చేసే లేడీస్కి, స్టడీగా చదువుకునే పిల్లలకి ఎవరు కూడా మొబైల్ నెంబర్లో లాస్ట్లో 1 ఉండకూడదు. అలా ఉండడం వల్ల వాళ్ళకి ఒక మెయిల్ కాల్స్ వస్తుంటాయి, అది వాళ్ళ ప్రేమలో పడ్డము, ఇక వాళ్ళతో బిజీ బిజీగా ఉండడము, ఇదే సరిపోతుంటుంది. So that is number 1. So మీకు అర్థమైంది అనుకుంటా. అందరికీ నమస్కారం.